నిజంగా హైడ్రా గురించి ఇక్కడ జిల్లా వ్యాప్తంగా కూడా కూల కూల్చివేతల కార్యక్రమం కొనసాగే అవసరం కనిపిస్తుంది. నిజంగానే రాష్ట్ర వ్యాప్తంగా కూడా కొనసాగుతున్నాయి కనుక వారు ఏమంటారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నిజంగానే హైడ్రా మాత్రము హైదరాబాద్లో సక్సెస్ అయింది అనుకోవచ్చా? కూల్చివేతలు ఏ విధంగా?
ఒక హైదరాబాద్కి ఎందుకు పరిమితం కావాలన్నా అన్ని ఊర్లకు రావాలి. ఎందుకంటే అన్ని మున్సిపాలిటీలలో వరదలు వస్తున్నాయి, జనాలు కొట్టుకుపోతున్నారు, నాలాలలో పడి చచ్చిపోతున్నారు, ప్రకృతిని మనం డ్యామేజ్ చేస్తూ ఉన్నాం. కాబట్టి ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ the parties, ప్రజలు బాగుండాలంటే ప్రకృతి బాగుండాలి. ప్రకృతి ఒడికి మనం దూరం అయితే మన వయనాడులో ఏమైందో చూసినాం, అంతకుముందు ఉత్తరాఖండ్లో ఏమైందో చూసినాం, అంతకుముందు కేదార్నాథ్ టెంపుల్ పోతే ఏమైందో చూసినాం. కాబట్టి నేను రెండు చేతులు జోడించి అన్ని రాజకీయ పార్టీలకు, అందరు మీడియా మిత్రులకు సవినయంగా చేసేటువంటి అప్పీల్ ఏంటంటే, స్వచ్ఛందంగా మీ అంతల మీరే మీరు ఆక్రమించినటువంటి చెరువులు, కుంటలు, నాలాలు ఏమన్నా ఉంటే దయచేసి అవి తొలగించండి. దాంట్లో మళ్ళీ ఇది కాంగ్రెస్ వాళ్ళది గులగొట్టిరు, అది బీజేపీ వాళ్ళది గులగొట్టిరు అని రాజకీయ రంగును పులుమొద్దని, నిష్పక్షపాతంగా అధికారులు కూడా చెరువులు, కుంటలు, నాలాల్ని ప్రొటెక్ట్ చేయమని సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా చెప్పింది. ఎవరైనా పొరపాటున తెలిసి తెలియక గడితే కూడా సంబంధిత అధికారులను పోయి దాన్ని కూలగొట్టాలనేటువంటి ఆదేశాలను కూడా చాలా స్పష్టంగా ఇచ్చింది. కాబట్టి దయచేసి అధికారులు చేస్తున్న మంచి పనికి అందరం సహకరిద్దాం, ప్రకృతిని పర్యావరణాన్ని కాపాడదాం. ఐదు రెండు వేల ఐదు వందల ఇరవై ఐదు చెరువులు కుంటల్ని కాపాడమని హైకోర్టు చెప్పింది భాగ్యనగరంలో. ఇలా భాగ్యనగరం అంటే సిటీ ఆఫ్ లేక్స్ పోయి ఇలా సిటీ ఆఫ్ మోరీలు అయిపోయేటువంటి పరిస్థితి వచ్చింది. కాబట్టి భాగ్యనగరానికి పూర్వస్థితిని తీసుకురావాలని చెప్పి ఈ సందర్భంగా సవినయంగా అప్పీల్ చేస్తూ హైడ్రా చేస్తున్న పనులని కొనసాగించాల్సిందిగా కోరుతా ఉన్నాను.
అంటే రాష్ట్ర వ్యాప్తంగా అంటే హైదరాబాద్ మహానగరానికి పరిమితం కాకుండా గ్రామీణ ప్రాంతాలు గతంలో జిహెచ్ఎంసీ కావచ్చు, ఫిఫ్టీ ఎయిట్ ఫిఫ్టీ నైన్ జీవోలో కూడా రెగ్యులరైజ్ చేసుకోవడం జరిగింది. దీనిపై మీరేమో
సి నువ్వు ఎట్లా రెగ్యులరైజ్ చేసుకున్నా సుప్రీంకోర్టు ఇచ్చిన డైరెక్షన్ ఏంటంటే ఎఫ్టీఎల్, బఫర్ జోన్లు, చెరువులు, కుంటలు, నాలాలలో ఎవరు ఏ స్థాయిలో ఉన్న వాళ్ళు కట్టుకున్నా దానికి ఎవరు అనుమతి ఇచ్చినా వాటిని ఎట్లాంటి ఇబ్బంది లేకుండా కూలగొట్టమని చెప్పింది. కేవలం హైదరాబాద్కే పరిమితం చేయకుండా వరంగల్ ఉంది, నెక్స్ట్ సిటీ కరీంనగర్ ఉంది, నిజామాబాద్ ఉంది, సిద్దిపేట ఉంది, మున్సిపాలిటీస్ ఉండి ఎక్కడైతే లక్ష జనాభా దాటినటువంటి పట్టణాలు ఎక్కడైతే పెరుగుతూ ఉన్నాయో భవిష్యత్ అవసరాలని దృష్టిలో పెట్టుకుని అన్నింటిని చెరువుల్ని, కుంటల్ని కాపాడమనేది నా అప్పీల్. ఈ HYDRAA to be extended to అన్ని మున్సిపాలిటీలకు రావాలని నేను కోరుకుంటున్నాను.
అంటే రేవంత్ రెడ్డి తీసుకున్న నిర్ణయం హైడ్రా కరెక్ట్ అనుకుంటున్నారు?
అంటే ఇది రేవంత్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం ఏంటంటే మళ్ళీ రాజకీయ రంగు వస్తుంది అన్న దానికి పంతొమ్మిది వందల తొంభై నాలుగులో అప్పటి ముఖ్యమంత్రి కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు మొట్టమొదటిసారిగా మీరాలం ట్యాంక్ అనేటువంటి ఒక ట్యాంక్ని అందరూ కబ్జా చేసిర్రు అన్నప్పుడు భాగ్యనగరంకి ఉండాల్సినటువంటి ఒక గొప్ప చెరువు పోతుందని శ్రీమతి రేచల్ చటర్జీ అనేటువంటి అప్పటి ఒక సీనియర్ ఐఏఎస్ అధికారిని పంపించి కూలగొట్టించిరన్న. తర్వాత రెండు వేల ఏడు రెండు వేల ఎనిమిది లోపల హైకోర్టులో అనేక రకాలైనటువంటి పిల్స్ వచ్చినప్పుడు అప్పుడున్నటువంటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు చాలా స్పష్టంగా చెప్పింది, లేక్ ప్రొటెక్షన్ కమిటీ అని ఒకటి వేసి దాన్ని కాపాడమని చెప్పింది. దానికోసం జీవో నెంబర్ నూట యాభై నాలుగు రెండు వేల పదో సంవత్సరంలో వచ్చిందన్న. జీవోలు అయితే వచ్చినాయి కానీ ఇంప్లిమెంట్ చేయాల్సినటువంటి మంత్రులు, ప్రభుత్వాలు నిద్రావస్థలో ఉండడం వల్ల ఈ దుస్థితి వచ్చింది. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఆ కార్యక్రమాన్ని ప్రారంభించినందుకు నేను అభినందిస్తూనే విమర్శకులకి తావియొద్దని, తప్పుడు పనులు దీని ద్వారా జరగకుండా చూడాలని, పక్క పార్టీలో కొట్టిర్రు మనవి కొట్టలేదనేటువంటి ఆ చెడ్డ పేరుని తెచ్చుకోవద్దని ఈ రాష్ట్ర ప్రభుత్వానికి నేను ఇచ్చేటువంటి సూచన.
అంటే కొంతమంది కోర్టుకు వెళ్తున్నారు, కోర్టు గైడ్ లైన్స్ తీసుకొస్తున్నారు, ఆపే ప్రయత్నం చేస్తున్నారు, దీనిపై మీరేమంటారు?
అన్న కోర్టు చెరువులో కట్టుకోమని అంటదని నేను అనుకోను. ఒకవేళ ఏదైనా తప్పు అఫిడవిట్లు ఇచ్చి ఎవరైనా స్టే తీసుకొస్తే రెండు రోజులలో స్టే వేకట్ అవుతుంది, కొట్టేసేయాల్సిందే. ప్రకృతిని మించింది ఏం లేదు. మనం ప్రకృతిని కాపాడకపోతే ప్రకృతి వయనాడులో ఏం చేసిందో చూసిర్రు, అట్లే అవుతుంది. రేపు భాగ్యనగరం కూడా చిన్న వాన పడితే వరదలలో మొన్న మానువలు తెరిచి రెండేళ్ల పిల్ల మానువల్లో పడి చచ్చిపోయిందన్న. ఎవరికైనా పిల్లలు ఉంటారు. పద్దెనిమిది ఏళ్ళ చెల్లె కన్నెటికొండ మీద వస్తుంటే ఆడ నాలా ఉంది ఎల్లో కళ్ళ పోయింది, కొట్టుకుపోయింది. ఇవి జరగాలని ఎవడన్నా దుర్మార్గుడు కోరుకుంటే వానికి విఘ్నతకే వదిలేస్తాను. Thank you.
చూడొచ్చు, పార్టీలకు అతీతంగా కూడా అన్ని ప్రాంతాలకు హైడ్రా రావాల్సిందే. నిజంగా పార్టీలకు అతీతంగా కూడా ఎవరైతే చెరువులో నిర్మాణాలు చేసారో ఖచ్చితంగా కూడా కూల్చివేయాల్సిందే. ఆ దిశగా మాత్రం మేము స్వాగతిస్తున్నాము. నిజంగా పార్టీలకు అతీతంగా బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, ఇతర పార్టీలకు అతీతంగా కూడా అన్ని కూడా అందరూ కూడా హైడ్రాను కూడా స్వాగతించాల్సిన అవసరం ఉందని చెప్పి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. బీజేపీ ఎంపీ రఘునందన్ రావు చెప్పే విషయం అయితే మనకు కనిపిస్తుంది. నిజంగానే హైదరాబాద్కే పరిమితం కాకుండా ప్రతి సెంటర్, ప్రతి మండల కేంద్రము, గ్రామ పంచాయతీలు కూడా రావాలి. ఎక్కడైతే చెరువులు ఉందో వాళ్ళు ప్రళయాలు ఉత్పత్తులు కాకుండా గతంలో చూసినాము, ఇవి ఎప్పుడు కూడా జరగకుండా ఉండాలని చెప్పి ఆ ప్రయత్నంగా వాళ్ళు చెప్పే విషయం అయితే కనిపిస్తుంది. కెమెరా.